Welcome to RP news Telugu. ప్రజల పక్షాన నిలవడమే నేరమా? అప్పలరాజుపై పీడీ యాక్ట్ అన్యాయం. అడ్డరోడ్డు జంక్షన్ బహిరంగ సభలో వి శ్రీనివాసరావు కేసు రద్దు చేసి తక్షణం విడుదల చేయాలని డిమాండ్. ప్రజల పక్షాన పోరాడుతున్న రైతు సంఘం నేత అప్పలరాజును చూసి ప్రభుత్వం భయపడుతుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అన్నారు.
జనం నెత్తి మీద బుల్డోజర్లు పెట్టి, రోడ్ల మీద బుల్డోజర్లు నడిపించి మొత్తం ప్రజలందరూ కూడా వాళ్ళ భవిష్యత్తు నాశనం చేయడానికి కోరుకున్నారు. దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము అనుమతించాం, అంగీకరించాం. దీన్ని వ్యతిరేకించి ప్రతిఘటించి తీరుతామని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఈరోజు ప్రపంచంలో ఎవరు కూడా ప్రజలను కాదని ముందుకు పోలేరు. ఏ పాలకుడు కూడా ప్రపంచ చరిత్రలో అధికారంలోకి వచ్చిన వాళ్ళు అందరూ మేము 30 ఏళ్ళు ఉంటాం, 50 ఏళ్ళు ఉంటాం. ప్రణాళికలు గీయటం, గీతలు గీయటం, అన్ని కోట్లు వస్తున్నాయి, ఎన్ని కోట్లు వస్తున్నాయి, ఎన్ని లక్షల ఉద్యోగాలు, అన్ని లక్షల ఉద్యోగాలు భ్రమలు పెట్టడం, 5 ఏళ్ళు కూడా పూర్తి కాకుండా ఇంటికి పోవటం. భ్రమలొద్దు. ప్రజలు మీ చేతుల్లో ఏమి కీలుబొమ్మలు కాదు, మీ బుట్టలోని వస్తువులు కాదు. ప్రజలు ఇష్టానుసారం వేయటానికి వాళ్ళు ఎవరిని గెలిపించాలని గెలిపిస్తారు, ఎవరు అధికారం అప్పచెప్పదలుచుకుంటే వాళ్ళకి అప్పచెబుతారు. గతం నుంచి పాఠాలు నేర్చుకున్నాడు చెప్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు, ఆయన పట్ల వ్యక్తిగత ద్వేషం లేదు మాకు. మా పోరాటం అంతా ప్రభుత్వ విధానాల మీద, ప్రభుత్వ తప్పుడు పద్ధతుల మీద, ప్రభుత్వం బుల్డోజ్ చేసి ప్రజల యొక్క జీవితాలను నాశనం చేస్తుంటే దాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. మొన్న వచ్చారు, ఏం చెప్పారు 2 రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు? అక్కడెక్కడ పట్టాలు, భూమి, ఈ ఆస్తి మన పట్టాదారు పాస్ పుస్తకాలు పంచారు. ఏమిటా పట్టాదారు పాస్ పుస్తకాలు? అంతకుముందు జగన్ బాబు ముందే తీసేసి రాజముద్ర వేసి మక్కిక మక్కి అదే మళ్ళీ తిరిగి ఇచ్చారు. అదే అందరికి ఇవ్వాలి, కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. తప్పులు సరిదిద్దలేదు, సర్వేలు చేయలేదు. ఈ రోజు రైతులు కోరుకుంటున్నటువంటి భూమి హక్కు ఇవ్వటానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఎందుకంటే భూస్వాముల కోపం వస్తుంది. భూస్వాముల దయా దాక్షిణ్యాల మీద ఆధారపడి బతుకుతున్నటువంటి ప్రభుత్వం రైతులకి సమగ్ర సర్వే చేసి భూమి మీద హక్కు ఇస్తుందా లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీ భూమి మా భద్రత అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, మేము భద్రత కల్పిస్తామని. మీ భూమి మీ హక్కు, మేము భద్రత కల్పిస్తామని చంద్రబాబు నాయుడు గారు, మేము రైతులు భూములు ఇవ్వం బాబు, భూములు మాకు కావాలి, మేము సాగు చేసుకుంటాం, వ్యవసాయం చేస్తాం, బతుకుతాం, మమ్మల్ని ఇట్లా చావనివ్వండి అని చెప్పి మొరపెట్టుకుంటుంటే, లేదు ఈ భూమి మీ కాదు మావి అని అడ్డగోలుగా లాక్కుంటున్న, ఊరూరా భూములు లాక్కుంటుంది, ఇదేనా భద్రత అని చెప్పి అడుగుతున్నాను.
ఒకవైపు మీ భూములు మీ భద్రత ఇస్తామంటారు, ఇంకొక వైపు ఏమో భూముల్ని లాగేసుకుంటా ఉన్నారు. ఒకవేళ ఇవ్వమని ఎవరన్నా అంటే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇవ్వమని ఎవరన్నా అంటే బ్యాంకులో రుణఫలం వేసేసి వచ్చి అసలు మన అనుమతి లేకుండానే, గ్రామ సభలు పెట్టకుండానే, చాటింపు వేయకుండానే సర్వేరాలు బాధేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఈ అనకాపల్లి జిల్లాలోనే ఈ హైడల్ పంపుడు స్టోరేజీ మన పాడేరు, మన ఎక్కడ దేవరపల్లి, ఈ జిల్లాలో దేవరపల్లి అవతల పాడేరు పంపుడు హైడల్ స్టోరేజీ ప్రాజెక్టులు అదానికి, ఈ సత్యసాయి, షిరిడి సత్యసాయి కంపెనీలకి, నవయుగ కంపెనీకి ఎవరు పడితే పందారమే పందారం, భూములు పందారం, చెట్లు చేమలు పందారం, నీళ్లు పందారం, కరెంటు పందారం, మైనింగ్ పందారం. ఇప్పుడు లోకేష్ గారు చెప్పారు 2 రోజుల క్రితం ఇక్కడే విశాఖపట్నం వచ్చి, మా ఇష్టం అండి, 99 పైసలు ఇస్తాము, మీ ఇష్టం అయితే మీ ఆస్తులు పంచుకోండి ఉచితంగా, ఎవరు వద్దనలేదు. ప్రజల భూములు పంచేదానికి ఉచితంగా ఇవ్వడానికి ఎవరు ఇచ్చారు మీకు అధికారం అని చెప్పి అడుగుతా ఉన్నా. మా ఇష్టం అండి, మీ వైపు భూములు. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారేమో మీ భూమి మీ భద్రత మీ హక్కు అంటాడా, ఇంకోవైపు లోకేష్ ఏమో 99 పైసలు భూములు ఇచ్చేస్తాం మా ఇష్టం మా భూములు అంటావా? ఏమిటి నాటకం అని చెప్పి అడుగుతా ఉన్నా. ప్రజలను మోసం చేయటం కదా, ప్రజలకి వెన్నుపోటు పడటం కదా మీరు ఇచ్చినటువంటి హామీలకి. ఈ రకంగా అక్రమంగా బలవంతంగా ప్రజల భూముల్ని గ్రామాల్ని ఖాళీ చేయించి ఈ అదాని అంబానీలకు అప్పచెప్పడానికి వ్యతిరేకంగానే అప్పలరాజు పోరాడాడు. అందుకే ఈరోజు జైలు పాలయ్యాడు. దీన్ని గర్వపడుతున్నాం. స్వాతంత్రోద్యమంలో అనేక మంది జైలుకి వెళ్ళారు. బ్రిటిష్ వాళ్ళు అనుకున్నారు రవి అస్తమించిన సామ్రాజ్యం మేము శాశ్వతం అని చెప్పి ఆ రోజు వాళ్ళు తెగ ఎగిరి ఎగిరెగిరి గంతులేశారు బ్రిటిష్ వాళ్ళు. ఈ రోజు ఎక్కడున్నారు బ్రిటిష్ వాళ్ళు? ఏమైందా రవి అస్తమించిన సామ్రాజ్యం? వాళ్ళు తలుచుకున్నాడు ఎవడన్నా ఉన్నాడా ఆ బ్రిటిష్ వాళ్ళని? చరిత్ర గర్భంలో కొట్టుకుపోయారు. నిన్నటిదాకా అమెరికా చాలా ఎగిరెగిరి గంతులేసింది, పెద్ద దేశం, మిలిటరీ పవర్ ప్రపంచంలోనే, ప్రపంచం నలుమూలలో బాంబులు పెట్టి బెదిరిస్తున్నారు ప్రజల్ని. ఈరోజు ట్రంప్ పరిస్థితి ఏంటి? అందితే జుట్టు అందకపోతే కాళ్ళులాగా వ్యవహరిస్తున్నాడు. రోజు లొంగ తీసుకున్న వెనుజులా అనే దేశం మీద బాంబులు వేసి ఆ దేశ అధ్యక్షుడిని అరెస్ట్ చేసి తీసుకుపోయి ఈ దేశాన్ని మొత్తం నా పాదాల కింద పెట్టుకుంటానన్నాడు. తీసుకుపోయి అరెస్ట్ చేసి మదురోని జైల్లో పెట్టాడు. కానీ వెనుజులా ఈ రోజు ప్రజలు, అంతకుముందు వాళ్ళ మధ్య అధికార పక్షం ప్రతిపక్షం అనే చీలికలు ఉన్నాయి. అధికార పక్షం లేదు, ప్రతిపక్షం లేదు, అందరూ ఏకమై మా దేశ అధినేతను తీసుకుపోయి అరెస్ట్ చేయడం నువ్వెవడో అని చెప్పని ఏక కంఠంతో ఆ రోజు ఈ రోజు వీళ్ళలోకి వచ్చి పోరాడుతున్నారు. వెనుజులా అధ్యక్షుడిని అరెస్ట్ చేయడం తప్పు అని అమెరికాలో ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. 70 నగరాల్లో మహా ప్రదర్శనలు జరిగినాయి, పెద్ద పెద్ద ప్రదర్శనలు జరిగినాయి. ఏమి చేయలేకపోతున్నాడు ట్రంప్. ఈరోజు Trump make America great again అంటే మరలా తిరిగి అమెరికాని గొప్పతనాన్ని చాటుదాం, నిలబెడదాం మన.